అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు లక్ష్మణ్ జెంటిల్ జర్నీ. నేను మీ లక్ష్మణ్.
నేను వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుందండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నాను. దానికి గల కారణం ఏంటంటే, మన లైఫ్ అనేది మనం అనుకునేటట్లు సాఫీగా సాగదండి. ఎప్పుడు మనం ఏదో అనుకుంటూ ఉంటాము, ఏదో చేయాల్సి వస్తుంటుంది. ఎందుకంటే మనీ లేనిదే మానవ మనుగడ చాలా కష్టం. డబ్బుతో అన్నీ ముడిపడి ఉన్నాయి. డబ్బు లేనిదే ఏం చేయలేము. డబ్బు కోసం ప్రపంచంలో ఏదో పని చేయాల్సి వస్తుంది. ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి పెరిగి చదువుకొని పెద్ద చదువులు చదవాలంటే ఆర్థిక స్తోమత లేక ఏదో పని చేసుకుంటూ బ్రతకాలని పొట్ట చేతిలో పట్టుకొని సిటీకి వచ్చి
ముప్పై ఏండ్లు గడిచిపోయింది. డబ్బు అనేది ఎంత సంపాదించినా సరిపోదండి. కానీ డబ్బొక్కటే జీవితం కాదు కదా.
ఉన్నదాంతో తృప్తి పడుతూ సంతోషంగా సింపుల్ సిటీగా ఒక సాధారణమైన జీవితం ఎలా గడపాలనేది ఆలోచించడం మొదలుపెట్టాను. దానికి కావాల్సిన సోర్స్ ఏంటి? మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలంటే ప్రకృతి ఒక్కటే సరైన మార్గం. ప్రకృతితో పాటు మనం నడుచుకోవటమే కరెక్టు అని తెలుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద అన్ని ప్రాణులకు కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అవి ప్రకృతితో లీనమైపోయి ఇమిడిపోయి జీవిస్తూ ఉంటాయి. కాబట్టి అవి ప్రశాంతంగా, ఆరోగ్యంగా, హాయిగా ఉంటాయి. వాటిలాగానే మనం ఎందుకు బ్రతకూడదు? వాటిలాగానే మనం ఎందుకు ఉండకూడదు? ఇలా ఉండకపోవడం వల్లనే కదా మనిషికి ఇన్ని సమస్యలు. మనం ఈ టెక్నాలజీ, సైన్సు, పురోగతి అది ఇది అంటున్నాము. అన్నిటికంటే మించి మానవ మేధస్సు ఎక్కడో ఉంది. కానీ దాంతోపాటు సమస్యలు కూడా అంతే రేంజ్లో ఉన్నాయి. ఏం లాభం అండి? మనం ఎంత సంపాదించి ఏం లాభం? ఏం సాధించి ఏం లాభం? ఏం చేయబోతున్నాం? అందుకే ఇదంతా ఆలోచించి ప్రకృతిలో ఉండాలని, ఆరోగ్యం కాపాడుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ముందు దానిపైన ఫోకస్ పెడదాం అనే ఆలోచనతో ఇక్కడ ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. భూమిని నమ్ముకునేవాడు ఎప్పుడూ బర్బాద్ కాడు. ఈ భూమి మీద అన్నీ అశాశ్వతమే, కానీ భూమి మాత్రం శాశ్వతం. భూమి ఒక్కటే శాశ్వతం. చిన్నదండి, నా స్తోమత తగ్గట్టు తీసుకున్నాను.
ఈ చిన్న స్థలంలో ఒక ఫ్యామిలీ నైంటీ పర్సెంట్ జీవన ఉపాధి ఎలా కల్పించుకోవాలి, ఎలా జీవించవచ్చు, ఏమేం పండించుకోవాలి, ఎలా పండించుకోవాలి, ఏం చేయాలి అనే దాని మీద చాలా ఆలోచించడం మొదలుపెట్టాను. చాలా వీడియోలు చూశాను, చాలామంది జీవన విధానాలని చూశాను, తెలుసుకున్నాను. ఇవన్నీ చూస్తూ నాకు అనిపించింది, సరే మనం ఒక ఒక మోడల్ని క్రియేట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన ఫ్యామిలీ కోసం చేద్దాం. తర్వాత బాగుంటే ఇంకా పది మందికి సహాయం చేద్దాం అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఇది మొదలు పెడతా ఉన్నాను. మన క్షేత్రంలో ఎలాంటి రసాయనాలు లేకుండా మన వరకు కూరగాయలు పండించడం స్టార్ట్ చేద్దాం. తర్వాత సీజనల్గా వచ్చే ఫ్రూట్స్, కొన్ని కొన్ని పండ్ల మొక్కలు పెడుతున్నాము మన ల్యాండ్లో. మన వరకే ఫస్ట్. ఎక్కువగా ఏదో బిజినెస్ చేసి కమర్షియల్గా చేసే అంత ల్యాండు నాది కాదు, అంత ఆశ లేదు, ఆసక్తి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం ఉద్ధరించుకుందాం, మన పర్యావరణాన్ని సరిదిద్దుకుందాం, మన ఆరోగ్య సమస్యలను మెరుగుపరుచుకుందాం అనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టాను. ఒక మంచి ప్రణాళికతో ఇవన్నీ చక్కబెట్టుకుంటూ సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. ముందు ముందు చాలా చక్కగా ఈ వ్యవసాయ క్షేత్రాన్ని మనం ఇలా ఒక మోడల్గా దీన్ని క్రియేట్ చేసి ఇది పది మందికి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి తెలియజేస్తూ తెలుసుకునేలాగా, దీన్ని చూసి ఇంప్రెస్ అయ్యేలాగా చేద్దాము అనే ఉద్దేశంతో దీన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇన్ని రోజులు ఎలానో గడిచింది, కానీ ఇప్పటి నుంచి కాన్స్టెంట్గా ఈ వ్యవసాయ క్షేత్రంలో ప్రతిరోజు ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది ప్రతిదీ అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు ఈ వీడియోల ద్వారా అప్డేట్ చేద్దాము, అప్డేట్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ ల్యాండ్లో ఇదివరకు ఆవుల కోసం పశుగ్రాసం ఉండేది, సూపర్ నేపియర్ గడ్డి, ఇదంతా పొలమంతా ఉండేది. వేరే ఇంకేమీ కూరగాయలు కానీ పండ్ల మొక్కలు కానీ పెట్టుకోవడానికి స్థలం లేదు. మొత్తం అంతా పశుగ్రాసం వేసేసాము. తర్వాత ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆవుల్ని బయట విడవడం మొదలుపెట్టాము. బయట అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి, గడ్డి ఉంది. అవి ఇక్కడ ఉండి మేమేసే పశుగ్రాసాన్ని కట్ చేసి వేసేదానికంటే బయటికి వెళ్ళి తృప్తిగా తింటూ తిరుగుతూ వస్తున్నాయి. దాన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, సరే వీటిని రోజు బయట కాస్త ఒక వన్ అవర్ టూ అవర్స్ మేపుకొని తీసుకొచ్చి ఇంట్లో దానా అది ఇది పెట్టుకుంటూ సరిపోతుంది కదా, హ్యాపీగా అవి ఉంటున్నాయి. అలాంటప్పుడు ఈ ల్యాండ్ని ఎందుకు మనం వినియోగించుకోవద్దు? దీంట్లో ఇది ఉండడం వల్ల ఏమంత ప్రయోజనం ఉంది? అందుకని చెప్పి ఈ ల్యాండ్లో ఈ సూపర్ నేపియర్ని అంతా ఇగోండి డోజర్ పెట్టి తీయించేస్తున్నాము. ఇదంతా శుభ్రం చేసి దున్ని మంచిగా దీంట్లో కొన్ని పండ్ల మొక్కలు, కొన్ని కూరగాయలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు కదా. బయట ఎలాగూ పశుగ్రాసం దొరుకుతుంది, అవి తింటున్నాయి. వరిగడ్డి ఉంటుంది, పచ్చగడ్డి దొరుకుతుంది, దానా ఉంటుంది, వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు. అలాంటప్పుడు ఈ ల్యాండ్ని మనం వేరే విధంగా వినియోగించుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో దీంట్లో ఒక్కసారి ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకొని దాంట్లో ఇక మనకు నచ్చిన విధంగా మా ఫ్యామిలీ వరకు అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, మేజర్గా ఫుడ్ వరకు బయట డిపెండ్ అవ్వకుండా చేసుకుందామనే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టామండి.
ఇవాళ చాలా విషయాలు మీ అందరితో షేర్ చేసుకున్నానండి. దయచేసి సపోర్ట్ చేయగలరు. ఇక సెలవా మరి. జై హింద్.